Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు కలెక్షన్ వచ్చి సూపర్ కలెక్షన్ అండి. ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్గా ఉందండి డిజైను. ఇదంతా పాయిల్ ప్రింట్ అండి. శారీ అయితే బాగుందండి. ఇదిగోండి, సూపర్గా ఉన్నాయండి శారీస్. ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్కి కింద లేస్ ఇచ్చాడండి. ఏదైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడో ఆ కలర్ లేస్ ఇచ్చి సమోసా వర్క్ ఇచ్చాడండి. సమోసా డిజైన్. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి శారీ. ఇది బ్లౌజ్ ఇచ్చాడండి. పళ్ళు వచ్చి ఇంతే టజిల్స్ ఇచ్చాడు. చాలా బాగుందండి. పైన కింద కూడా సేమ్ బార్డర్ ఇచ్చాడండి. ఇవేమి ప్రింట్ కాదు, ప్రింట్ పోదు. బ్లౌజ్ కూడా చాలా క్లాసీ లుక్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా పాయిల్ ప్రింట్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 550 అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. సూపర్గా ఉందండి శారీ, చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి. నెక్స్ట్ ఇదిగోండి, అన్నీ ఓపెన్ చేయట్లేదండి. కలర్ అయితే సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్ రెడ్ ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా రెడ్డే వచ్చాడండి. మంచి నెమలికంఠం కలర్, చాలా బాగుంది. రెడ్ అండి. రెడ్కి గ్రీన్ ఇచ్చాడండి. అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు ఇచ్చాడండి. క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. చాలా బాగుంది. అంటే ఈ ప్యూర్ జార్జెట్ ఈ డిజైన్ 2000 3000 అమ్ముతారండి. కానీ తక్కువ రేట్లో వచ్చినాయి. క్లాత్లు బాగుందండి, డిజైన్ బాగుంది, చాలా బాగుంది. ఓన్లీ 550 అండి. ఇది సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి పింక్ ఇచ్చారు. నెక్స్ట్ బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి రెడ్. సూపర్ అండి. ఎల్లోకి రెడ్, మెరూన్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 550 అండి. ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. కానీ మనకు తక్కువకి వచ్చినాయి కాబట్టి తీసుకోవచ్చు. ఇవి మామూలుగా ఈ డిజైనర్ వచ్చినాయి, ఇవైతే 3000 అలా అమ్ముతారండి. కానీ మనకు తక్కువలో వచ్చినాయండి. ఇవి బాగున్నాయండి, చాలా బాగుంది. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ డిజైనర్ శారీస్లోనే ఇంకా వేరే కలెక్షన్ చూపిస్తానండి. అది కూడా చాలా బాగుంది. బ్లాక్ ఉంది. ఇదిగోండి, ఇది ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ మీద డిజైనర్ చూడండి, చాలా బాగుందండి డిజైను. ఇలా డిజైన్ వచ్చిందండి. పైన కింద బార్డర్ వచ్చి ఇలా ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు. సారీ, తిరిగేస్తున్నాడు, తిరిగేస్తుంది.
అది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి. చాలా బాగున్నాయండి శారీస్. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది పళ్ళు అండి. బాగున్నాయండి శారీస్. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇవి కూడా 550. ఇందులో అండి my favourite colour black, my most favourite. చూడండి ఎంత బాగా సూపర్గా ఉంది. బ్లాక్ మీద ఆపోజిట్ ఇచ్చాడు కానీ కాంట్రాస్ట్ చాలా బాగుందండి. నెక్స్ట్ రత్నావళి రంగు అండి. చాలా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 550 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఇది చూడండి మెరూన్ కలరు. అలా ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్. ఈ డిజైన్ ఆపోజిట్ డిజైన్ రావడం వల్ల బాగుందండి. ఇది రాణి పింక్ అండి. ఇది కూడా చాలా క్లాసీగా ఉందండి. నెక్స్ట్ ఇది నేవీ బ్లూలో ఇంకా థిక్ కలర్ అండి. బ్లాక్ కాదు, గ్రీన్ కాదు. ఇప్పుడు నేను చూపించేది బాటిల్ గ్రీన్ అండి. బ్లాక్ అయితే తిరగదీసేసిందండి, చాలా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 550 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్. క్లాత్ అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగుంది. 550 అండి. ఎంత?
455.
మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.